నాకు గవర్నమెంట్ నుండి ఏమి రా పనికి రావు సార్. ఏమంటావా, ఈరోజు మీటింగ్ పెడతారు, వాళ్ళ టైం పాస్, మా టైం పాస్ కాదు. వాళ్ళ టైం పాస్ కోసం మీటింగ్ పెట్టి మేము ట్రాన్స్జెండర్ల దగ్గర పోయాం, మేము మీటింగ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తారు. అందరూ చెప్తారు, మా మీకు జడ్జి ఇస్తాము, మీకు లాయర్ ఇస్తాము, డాక్టర్ ఇస్తాము, అన్నీ ఇస్తామని చెప్తారు. మా కాడ చదువుకుంటే కాగితాలు అన్నీ ఎత్తుకొని పోతారు. ఎత్తుకొని పోయినా కూడా మీకు అది లేదు ఇది లేదు అన్నీ చెప్తారు. పరీక్షలు రాసినా కూడా లాస్ట్కి మీరు మగ కాదు ఆడ కాదు, మీరు కొజ్జా వాళ్ళు, మీకు ఇవ్వమంటారు. ఇవ్వమని చెప్పి మమ్మల్ని వెనక్కి పంపిస్తారు. మేము దేంట్లో పోయినా కూడా, ఒక భిక్షాటనకు పోయినా, ఒక సెక్స్కు పోయినా, ఏడ పోయినా మమ్మల్ని కొజ్జా కొజ్జా అంటారు ముందు. అది
అమ్మ, మీకు ఎటువంటి నైపుణ్యాలు అంటే ట్రైనింగ్లు, ఎటువంటి ట్రైనింగ్లు ఇస్తే బాగుంటుంది?
మాకు ట్రైనింగ్ అంటే సార్, మా వాళ్ళు చదువుకోండే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే చాలు. మా వాళ్ళందరూ చదువుకోండారు, ఎస్ఐ చదివిండారు, పోలీసు కానిస్టేబుల్ చదివిండారు, లాయరు, జడ్జి అన్నీ చదివిండారు. వాళ్ళకు ఆ ఉద్యోగాలు ఇస్తే చాలు.
మీకేం కావాలమ్మా?
మాకు మాకు చదువు లేదు సార్. మాకు ఏం ఉద్యోగం ఇచ్చినా మేము చేస్తాం. మాకు చదువు లేని వాళ్ళకి నేర్చుకునేదంటే మాకు చదువు రాదు, ఏమి రాదు.
ఏదైనా కొత్తగా నేర్చుకోవాలని ఉందా ఏమన్నా మీకు?
ఒక చీపురు పని ఇస్తారో, ఒక వాచ్మెన్గా ఇస్తారో, ఏది ఇచ్చినా మేము చేసుకుంటాం.
ఎంత జీ ఎంత జీ ఎంత జీతం కావాలనుకుంటారమ్మా?
మేము భిక్షాటనం పోతే ఐదు వందలు ఆరు వందలు వస్తుంది సార్ ఒక రోజుకి. మేము భిక్షాటన పోతే ఐదు వందలు ఆరు వందలు వస్తుంది మేడం మాకు. మాకు ఆ మాదిరి ఉద్యోగం వచ్చినా కూడా చాలు సార్.
భిక్షాటనకు చేసేది అంత అగౌరవంగా ఉంటుందని అనుకోరా?
అది మా వృత్తి సార్, ఇప్పుడు వచ్చింది కాదు అది. మా తరతరాలుగా మా బుజురుగోల కానింటి వచ్చిన మా వృత్తి సార్, అది వృత్తి.
గట్టిగా.
ట్రాన్స్జెండర్ తిరుపతి నుంచి. My name is Sai Priya. మాకంటూ గవర్నమెంట్ నుంచి యొక్క ఇది లేదు అసలుకి, దా గవర్నమెంట్ నుంచి ఏ సహాయం లేదు. మాకంటూ జాబ్స్ కానీ, మాకంటూ రేషన్స్ కానీ, నెక్స్ట్ ఆధార్ కార్డులు కానీ చాలా ప్రభుత్వం చాలా ఏం లేవు. మాకంటూ ప్రభుత్వం సహాయం చేసి మమ్మల్ని గుర్తింపు ఇస్తే చాలు మాకు.
నాకు గవర్నమెంట్ నుండి ఏమి రా పనికి రావు సార్. ఏమంటావా, ఈరోజు మీటింగ్ పెడతారు, వాళ్ళ టైం పాస్, మా టైం పాస్ కాదు. వాళ్ళ టైం పాస్ కోసం మీటింగ్ పెట్టి మేము ట్రాన్స్జెండర్ల దగ్గర పోయాం, మేము మీటింగ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తారు. అందరూ చెప్తారు, మా మీకు జడ్జి ఇస్తాము, మీకు లాయర్ ఇస్తాము, డాక్టర్ ఇస్తాము, అన్నీ ఇస్తామని చెప్తారు. మా కాడ చదువుకుంటే కాగితాలు అన్నీ ఎత్తుకొని పోతారు. ఎత్తుకొని పోయినా కూడా మీకు అది లేదు ఇది లేదు అన్నీ చెప్తారు. పరీక్షలు రాసినా కూడా లాస్ట్కి మీరు మగ కాదు ఆడ కాదు, మీరు కొజ్జా వాళ్ళు, మీకు ఇవ్వమంటారు. ఇవ్వమని చెప్పి మమ్మల్ని వెనక్కి పంపిస్తారు. మేము దేంట్లో పోయినా కూడా, ఒక భిక్షాటనకు పోయినా, ఒక సెక్స్కు పోయినా, ఏడ పోయినా మమ్మల్ని కొజ్జా కొజ్జా అంటారు ముందు. అది
అమ్మ, మీకు ఎటువంటి నైపుణ్యాలు అంటే ట్రైనింగ్లు, ఎటువంటి ట్రైనింగ్లు ఇస్తే బాగుంటుంది?
మాకు ట్రైనింగ్ అంటే సార్, మా వాళ్ళు చదువుకోండే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే.